Nizamabad జిల్లాలో నామినేటెడ్ పోస్టుల కోసం నేతల మధ్య పోటీ పెరుగుతోంది. మార్కెట్ కమిటీ ఛైర్మన్ కోసం అరడజన్ మంది నేతలు పోటీ పడుతున్నారు. Nizamabad అర్బన్లో కీలకమైన నుడా చైర్మన్ పదవికి లైన్ క్లియర్ అయినా నేతల మధ్య ఏకాభిప్రాయం కుదరడం లేదు. దీంతో ఇందూరు పంచాయతీ కాంగ్రెస్ పెద్దల చెంతకు చేరింది.
తెలంగాణలోనే మూడో అతిపెద్ద మార్కెట్ Nizamabad మార్కెట్. ఈ మార్కెట్ కమిటీ ఛైర్మన్ పోస్ట్ కోసం నేతలు గట్టిగానే ట్రై చేస్తున్నారు. మార్కెట్ కమిటీకి రెండు వేల కోట్ల టర్నోవర్ ఉండటం, ప్రోటోకాల్ పోస్ట్ కావడంతో నాకంటే నాకంటూ ద్వితీయ శ్రేణి నేతలు పోటీ పడుతున్నారు. గాడ్ ఫాదర్ల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. Nizamabad మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రస్తుతం జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడిగా ఉన్న ముప్ప గంగారెడ్డి పేరు ఖరారైందనే ప్రచారం ఉంది. కానీ ఆ పదవి కోసం టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ప్రధాన అనుచరుడు శేఖర్ గౌడ్ పట్టుబడుతున్నారు. రూరల్ నియోజకవర్గానికి చెందిన మరో నేత యాదగిరి కూడా రేసులో ఉన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో రూరల్ టికెట్ ఆశించిన నగేష్ రెడ్డి కూడా మార్కెట్ కమిటీ పదవిని ఆశిస్తున్నారు. ముప్ప గంగారెడ్డి కోసం రూరల్ ఎమ్మెల్యే శేఖర్ గౌడ్కి ఇవ్వాలని పీసీసీ అధ్యక్షుడు ప్రభుత్వానికి సిఫార్సు చేశారు. దీంతో మార్కెట్ కమిటీ ఛైర్మన్ పదవి పంచాయతీ అధిష్టానం పెద్దల ముందుకు వెళ్ళింది. ముగ్గురులో ఒకరికి చైర్మన్ పదవిచ్చి మరో ఇద్దరికి జిల్లా స్థాయిలో నామినేటెడ్ పదవులు ఇస్తారనే ప్రతిపాదన పెట్టినట్లు తెలుస్తోంది. మరోవైపు Nizamabad urban development authority NUDA chairman పోస్టుకు కూడా ఫుల్ డిమాండ్ ఉంది. ఈ పోస్టు కోసం అర్బన్ నేతల మధ్య పోటీ తీవ్రంగా ఉంది. పీసీసీ మాజీ చీఫ్ డిఎస్ కుమారుడు ధర్మపురి సంజయ్ ఈ పోస్టు కోసం ట్రై చేస్తున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో టికెట్ ఆశించినా దక్కకపోవడంతో ప్రాధాన్యత ఉన్న పోస్టు ఇవ్వాలని సీఎంకు విజ్ఞప్తి చేస్తున్నారు. సీనియర్ నేతలు Narala Ratnakar, single window chairman Anthireddy Rajireddy కూడా పోటీలో ఉన్నారు. నుడా చైర్మన్గా కేశవేణు పేరు ఖరారైనట్లు ప్రచారం జరుగుతున్నా ఆయన రాష్ట్ర స్థాయి చైర్మన్ పోస్టు కావాలని అధిష్టానానికి అర్జీ పెట్టుకున్నారు. దీంతో మార్కెట్ కమిటీ, నుడా చైర్మన్ పదవుల భర్తీపై అధిష్టానం కసరత్తు చేస్తోంది. నామినేటెడ్ పోస్టుల్లో ఇప్పటికే ఐదు రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులు జిల్లా నేతలకు దక్కాయి. ఇప్పుడు రెండు పోస్టుల భర్తీ ప్రక్రియ హస్తం పార్టీ పెద్దలకు కాస్త తలనొప్పి వ్యవహారంగానే మారినా ఎవరికి ఏ పదవి అనే విషయంపై త్వరలోనే క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.